హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana palle ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడిని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలామంది పిల్లలు ఉసిరికాయలు మనం అలానే పెడితే తినరు కదా, వాళ్ళకి ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం చేసి ఉసిరికాయ పచ్చడిని కనుక పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారండి. ఉసిరికాయలో మనకి విటమిన్ సి అధికంగా ఉంటుంది కాబట్టి పచ్చడి కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఈ చలికాలంలో ఎక్కువగా దొరికే ఉసిరికాయల్ని ఇలా పచ్చడి పెట్టుకున్నట్లయితే మనకి ఒక నాలుగైదు నెలల వరకు నిల్వ ఉంటుందండి. మనం ఈ పచ్చడి పెట్టుకోవడానికి నేను ఒక హాఫ్ కేజీ ఉసిరికాయల్ని తీసుకున్నాను. ఇవి మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో ఉండేలాగా చూసుకోవాలి వీటిని. వీటిని మనం శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని పెట్టుకోవాలి. తడి ఏమాత్రం ఉన్నా కూడా మనకి పచ్చడి అనేది త్వరగా పాడవుతుంది. అందుకని తడి లేకుండా శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక చెంచా వరకు ఆవాలు అలాగే మెంతులను వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి కలర్ మారేంత వరకు. మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ మనం కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా చిటపటలాడేంత వరకు ఫ్రై అయితే మనకి సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని తీసి వేరొక గిన్నెలోకి పెట్టుకోవాలి. తర్వాత మనం కడాయిని పెట్టుకొని ఒక కప్పు వరకు ఆయిల్ని తీసుకోవాలండి. ఇది మనకి వెయిట్లో చూసుకున్నట్లయితే రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వరకు ఉంటుంది. నేను హాఫ్ కేజీ ఉసిరికాయలకి చెప్తున్నాను. ఇవే కొలతల్ని మీరు కేజీ పెట్టుకున్నా కూడా డబల్ చేసి వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఈ కొలతలు హాఫ్ కేజీ ఉసిరికాయలకి సరిపోతుంది. నూనె బాగా వేడైన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉసిరికాయల్ని ఇలా ఆయిల్లో వేసి కొద్దిసేపు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి తొందరగా బాగా ఫ్రై అవుతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నట్లయితే రెండు వైపులా బాగా ఫ్రై అవుతాయి ఉసిరికాయలు అనేవి. మనం కలపకుండా అలాగే వదిలేస్తే అవి ఒకవైపు మాడిపోతాయి. చూసారా, ఇలా ఈ విధంగా కొద్దిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఈ ముక్కలను తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై అయినా కూడా ఈ ముక్కలు అనేవి తొందరగా నల్లబడతాయి. అందుకని ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత అదే కడాయిలో బాగా వేడయ్యాక నూనె పోపు కోసం కొద్దిగా ఆవాలను వేసుకోవాలి. ఒక చెంచా వరకు ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్రని కూడా వేసుకోవాలి.
ఇవి బాగా వేడయ్యాక మనం ఇందులోనే ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపెచ్చగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని పోపు బాగా కాగిన తర్వాత చల్లారబెట్టుకోవాలండి. పోపు అనేది పూర్తిగా చల్లారాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయల్ని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారిన తర్వాత ఇలా ఒత్తుకున్నట్లయితే మనకి గింజ అనేది ఈజీగా వస్తుంది. ఇవి గింజలు ఈజీగానే వచ్చేస్తాయండి. మనం చాకుతో కూడా కట్ చేయాల్సిన పని లేదు. చూసారా, ఇలా చేతితో ఒత్తి తీసినట్లయితే గింజ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీరు వీటిని ఎంత చిన్న ముక్కలుగా కావాలంటే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఉసిరికాయలని ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే పచ్చడి అనేది మనకి రంగు మారకుండా ఉంటుంది. చూసారా, ఈ సైజులో ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మనం ఏ గిన్నెలో అయితే పచ్చడిని కలుపుకుంటామో ఆ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం ఒక యాభై గ్రాములు అయితే సరిపోతుందండి. అలాగే ఉప్పును కూడా యాభై గ్రాములు తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర ఆవాల పిండిని వేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకొని ఇందులోనే ఒక మూడు నాలుగు నిమ్మకాయలని పిండుకొని రసాన్ని వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది పులుపు కోసం వేసుకుంటామండి. ఇలా అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అనేది ముక్కలకి పట్టేలాగా చూసుకోవాలి. అన్నీ కలిసినాక ఈ పోపు అనేది పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇందులో వేసుకోవాలండి. లేదంటే మనకి కారం అనేది నల్లగా అవుతుంది, పచ్చడి కూడా నల్లగా వస్తుంది. అందుకని పోపు అనేది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి పచ్చడి అనేది నూనె ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మనకి నూనె అనేది ముక్కల పైన తేలేలాగా ఉండాలి. అలా అయితేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం పచ్చడిని స్టీల్ ప్లేట్లో ఉంచుకోకూడదండి. కలిపిన వెంటనే గాజు సీసాలోకి కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ ఎత్తి పెట్టుకోవాలి. స్టీల్ ప్లేట్లో ఈ పచ్చడి అనేది ఉంచకూడదు. నేను కలపడం కోసం ఈ ప్లేట్ని తీసుకొని కలుపుతున్నాను. చూసారా, మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ ఆయిల్ కనుక తక్కువైనట్లయితే కొద్దిగా వేడి చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మరలా కొద్దిగా ఆయిల్ వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఈ పచ్చడిని ఇలాగే మూత పెట్టి ఒక రెండు రోజుల తర్వాత చూసినట్లయితే ఆయిల్ అనేది పూర్తిగా పైకి తేలుతుంది.
మీకు కనుక ఒకవేళ ఉప్పు తక్కువగా అనిపించినట్లయితే మనం పచ్చడి లాస్ట్లో కలుపుకొని సీసాలోకి ఎత్తుకునే ముందు ఒకసారి టేస్ట్ చూసుకొని ఎంత పడితే అంత వేసుకుంటే సరిపోతుందండి. మనకి ఉప్పు నూనె కరెక్ట్గా ఉంటే పచ్చడి అనేది ఒక నాలుగైదు నెలల వరకు అస్సలు పాడవ్వదండి, చాలా మంచిగా ఉంటుంది. మనకి ఉప్పు లేదా నూనె తక్కువ అయితేనే పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది, అవి చూసుకుంటే సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మన పల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.